జై శ్రీమన్నారాయణ. మేషరాశి వారికి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పన్నెండవ స్థానంలోకి సంచరిస్తూ ఉన్నాడు. అంటే దాన్ని ఏలినాటి శని అంటారు. అంటే ఈ స్థానంలో అంటే కేవలం పన్నెండవ స్థాన ఫలితాలనే కాదు, తాను వీక్షించే ఆరవ స్థాన ఫలితాలను, తొమ్మిదవ స్థాన ఫలితాలను, మూడవ స్థాన ఫలితాలను కూడా ఇస్తాడు. వాటి మీద కూడా దృష్టి అనేది ఉంటుంది. ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే కష్టాలు, కారణం లేని విరోధాలు జరుగుతాయి, అనుకున్న పనులు ఏది కూడా జరగకపోవడం, తిప్పడం, సొంత వాళ్లతోనే విరోధాలు కలగడం, పాప చింతన, అప్పుడప్పుడు ధనం ప్రాప్తిస్తుంది, సంతానానికి ఇబ్బందులు అనేవి కలుగుతాయి, విచారము, రోగాలకు గురి కావడము, దుఃఖం అనేది ప్రాప్తిస్తుంది, భార్యాపుత్రులకు కష్టాలు, శత్రుబాధ, అధికారుల యొక్క పీడ, వృధాగా ప్రయాణాలు చేస్తారు. పితృ సంబంధమైన వారికంటే పెదనాన్నలకు కానీ చిన్నాన్నలకు కానీ ఏదన్నా ఇబ్బందులు కావడం, అంటే మరణ సంబంధమైన ఇబ్బందులు కలగడం, వృత్తి వ్యాపారాలలో నష్టాలు రావడం, అజీర్తి సమస్యలు రావడం, ఇలాంటి గొడవలు, ఆస్తి బంధు నష్టం జరగటం. అయితే కొన్ని సంతోషాలు కూడా జరుగుతాయి. ధనధాన్య వృద్ధి, సంతోషము, బంధువులతో సంతోషంగా ఉంటారు, స్త్రీ సౌఖ్యము, గృహ నిర్మాణము, శత్రువులపై జయం అనేది కలుగుతుంది. ఇక నక్షత్రాల వారిగా ఫలితాలు చూద్దామంటే ఇది సామూహికంగా, ఇప్పుడు నేను చెప్పింది అంటే సామూహికంగా ఫలితాలు చెప్పాను. కూడా మేషరాశి అంటే ఒక రాశి అంటే మూడు నక్షత్రాలు ఉంటాయి. మేషరాశిలో ఉన్న నక్షత్రాలు ఏంటి? అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒక పాదం. అశ్విని నక్షత్రం వారికి ఫలితం ఏంది? వివాదాలు, ఆరోగ్య భంగాలు అనేవి ఏర్పడతాయి. భరణి నక్షత్రం వారికి ఆందోళన, విచారాలు అనేవి కలుగుతాయి. మరి కృతికా నక్షత్రం వారికి శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఈ కృతికా నక్షత్రం వారికి మాత్రం మంచి ఫలితాలు అనేవి ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి మొదటి వంద రోజులు అంటే మూడు నెలల వంద పది రోజులు సంచార కాలంలో హాని, పీడ అనేది కలుగుతుంది, లాంటి ఫలితాలు కలుగుతాయి. తర్వాత నాలుగు వందల రోజులు అంటే ఒక సంవత్సరం ఒక నెల, ఒక నెల పది రోజులు కుడి భుజం మీద ప్రభావం అనేది, కుడి భుజం మీద ప్రభావం, దీని ఫలితం ఏంటంటే జయము, లాభం అనేది కలుగుతుంది. తర్వాత అరవై రోజులు అంటే ఒక సంవత్సరం ఎనిమిది నెలలు పాదాలపై ప్రభావం చూపుతుంది. అంటే దీనివల్ల జరిగే నెగిటివే జరుగుతుంది, శుభ శుభ ఫలితాలు ఏం కదా, ఏమిటి తిప్పుట, ఆందోళన, అశాంతి అనేది కలుగుతుంది. తర్వాత ఐదు వందల రోజులు అంటే హృదయం పైన హృదయం పైన ప్రభావం చూపిస్తుంది. ఫలితాలు ఏంటి? ధనప్రాప్తి, గౌరవము, కీర్తి అనేవి కలుగుతాయి. తర్వాత నాలుగు వందల రోజులు అంటే ఒక సంవత్సరం ఒక నెల పది రోజులు ఎడమ భుజం మీద ప్రభావాన్ని చూపిస్తాడు శని. ఏం కలుగుతుంది దానివల్ల ఫలితాలు ఏంటి? రోగాలు, దుఃఖాలు అనేవి కలుగుతాయి. తర్వాత పది నెలలు అంటే మూడు వందల రోజులు శిరస్సు పైన ఫలితాలు కలుగుతాయి. శిరస్సు మీద శని ప్రభావం వల్ల సంతోషము, లాభాలు అనేవి కలుగుతాయి. తర్వాత ఆరు నెలల ఇరవై రోజులు అంటే రెండు వందల రోజులు అవుతుంది. కళ్ళపై ప్రభావాన్ని చూపిస్తుంది. దీనివల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అవి ఏంటంటే మర్యాద, మన్నన, సంతోషం, కీర్తి కలుగుతాయి. చివరి ఆరు నెలలు, ఆరు నెలల ఇరవై రోజులు అంటే రెండు వందల రోజులు అంటే దుఃఖం, హాని అనేవి జరిగే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ. శని ఎప్పుడూ బాధలు పెడుతూనే ఉంటాడా? శుభాన్ని ఇవ్వడా? మంచిని ఇవ్వడా? అసలు శని దేన్ని సూచిస్తాడు? శని యొక్క కారకత్వాలు ఏంటి అనేది నేను మీకు వివరిస్తాను. ముందుగా శని గురించి. గ్రహాలలో మంద గ్రహం అంటే శని. అంటే రెండున్నర నెమ్మదిగా వెళ్ళే గ్రహం ఏంటంటే శని గ్రహం. నిదానంగా నడిచే గ్రహం ఏంటంటే శని గ్రహం. అతి వేగంగా నడిచేదంటే చంద్రుడు. అంటే రెండున్నర రోజులు అంటే రెండున్నర రోజుల్లో మారుతూ ఉంటాడు చంద్రుడు. స్లో అంటే శని గ్రహం. గ్రహాలలో మందగ్రహం శని నెమ్మదిగా సంచరిస్తుంది. వేగంలో బుధుడుంటే నెమ్మదితనంలో శని కనిపిస్తున్నాడు. శాంతిని ప్రశాంతతను కలిగించేవాడు శని. నెమ్మదితనంలో విశ్లేషణను తెలుసుకొని జీవన గమ్యంలో అంత్య వ్యవహారాల వరకు పరిశీలించగలిగేవాడు శని. సేవాతత్వం బాగా తెలుసుకొని పాటించేవాడు. ఈ తత్వాలు వ్యక్తులవే, గ్రహము ప్రేరణ మాత్రమే. సమాజంలోనూ సేవావృత్తులు అధికంగా ఉన్నాయి. ఉద్యోగాలన్నీ కూడా సేవ అంటే సర్వీస్ అనే పదంతో ముడిపెట్టినప్పటికీ నిజమైన సేవ చేసేవారు వీరంతా కూడా కాదు అనే అనిపిస్తుంది. శుభ్రం చేయడము శని యొక్క తత్వం. మనస్తత్వాన్ని, శరీరతత్వాన్ని కూడా శుభ్రం చేసి ఆధ్యాత్మిక భావాలను పెంచే శక్తి శనిగ్రహానికి ఉంది. వీధులను శుభ్రం చేయడం వంటి ఉద్యోగ వ్యవస్థకు సంకేతము శని. శరీరంలోనూ విసర్జన వ్యవస్థకు కారకుడు శని. శని కారకత్వం సరైన విధంగా లేకుంటే విసర్జన పదార్థాలు ఎక్కడికక్కడే ఉండి పోతాయి.
వెంటనే వ్యాధులు కలుగుతాయి. అందుకే సమాజానికి శని అంటే భయం. అంతేకాకుండా వేగవంతమైన భావన కూడా నెమ్మదిగా పనిచేసేవాడు కావడం వల్ల ప్రస్తుతం ఉన్న వేగవంతమైన సమాజంలో ఇమడిపోవడం కష్టతరమవుతుంది. సమాజ అవసరాలకు అనుగుణంగా మారడం కోసమే శనితత్వాన్ని మార్పులు చేసే ప్రయత్నం చేయడమే శాంతి విధానం. పూజలు, పునస్కారాలు ఈ ప్రయత్నాలతో ఆకాశంలో గ్రహమేమీ కూడా మారదు. ఆ గ్రహం ప్రేరణగా భావించే శరీరతత్వంలో, మనస్తత్వంలో మార్పులు అనేవి వస్తాయి. ఆ ప్రయత్నాలు తనను తాను తీర్చిదిద్దుకోవడంలో సహకరిస్తాయి. అందుకే జ్యోతిష్యం లోకంలో గణనీయమైన నయనస్థానాన్ని పొంది రాబోయే మంచి చెడులను చూడగలుగుతుంది, ఊహించగలుగుతుంది. శరీరంలో బద్ధకానికి అసలైన కారకుడు ఎవరంటే శని. వ్యాధులు మలబద్ధకంతో మొదలవుతాయి. వీటికి ప్రతీకగా జలాన్ని ఇవ్వడం ద్వారా కొంత మార్పు అనేది ఉంటుంది. వాయుతత్వం గ్రహం వాయుతత్వ గ్రహం ఏంటంటే శని. గ్యాస్ ట్రబుల్ అనే కడుపు నొప్పికి కారకుడు శని. అదేవిధంగా వాతతత్వానికి చెందిన మోకాళ్ళ నొప్పులు మొదలైన వాటికి కూడా కారకుడు ఇతనే. విసర్జన వ్యవస్థకు సంబంధించిన అన్ని లోపాలకు శని కారకుడు. ఇవన్నీ వ్యక్తులలో, సమాజంలో గమనించి ఏర్పాటు చేసినవే. బద్ధకాన్ని తొలగించుకోవడానికి అవసరమైన శారీరక శ్రమ, ప్రాణాయామము, యోగాసనాలు వంటి వాటి వల్ల శని వల్ల కలిగే దోషాన్ని తొలగించవచ్చు. శరీరాన్ని కొంత వేడిని కలిగించే ఆహార పదార్థాలను ఆహారంలో వినియోగించుకోవడం వల్ల కొన్ని లోపాలు నివారించబడతాయి. నువ్వులు, మిరియాలు వంటి ద్రవ్యాలలో ఇటువంటి భావనలు అనేవి ఉంటాయి. వాటి వినియోగం వల్ల శని దోషాలు కొన్ని తొలగిపోయి చైతన్యవంతమైన వేగవంతమైన మనస్తత్వం అనేది ఏర్పడుతుంది. దాని నుండి శరీరంలోని బద్ధకం అనేది తొలగిపోతుంది. మనసులోని బద్ధకాన్ని తొలగించే ప్రయత్నాలే శాంతి విధానాలు. ఇప్పుడు అసలు శని యొక్క కారకత్వాలు ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శని కారకత్వాలు: ఆయుర్విపత్తి, పరవంచన శక్తి, మోహావ్యాధ నిధాన కారణ జీవనాని, మాలిన్య వస్త్ర భయశీర్షక దుర్మతిత్వ శూద్రాలుయా విషయో భృతాకోర్కసుని అని భావమంజరిలోని యాభై రెండవ శ్లోకంలో శని కారకత్వాల గురించి తెలియజేయడం జరిగింది. వీటి యొక్క అర్థం ఏంటంటే ఆయువు ఆపదలకు కారకుడు శని. ఇతరులను మోసం చేయడం, శక్తి, వ్యామోహము, వాత సంబంధమైన అనారోగ్యాలు, మరణ కారణం, జీవనము, మలిన వస్త్రము, భయము, సీసము, చెడ్డ ఆలోచనలు, డిస్ డిప్రెషన్సు, శూద్రుడు, దుండపోతు జనపదాలు, సేవక జనము శని కారకత్వంలోనివి. లోభం, మోహం, జాతి భ్రష్టత, రోగము, పేదరికము, అపవాదు, నీచ జనాశ్రయము, వ్యవసాయము, ఇనుము, తగరము, కుధాన్యాలు, సన్యాసము, చిన్న కంకణము, కొర్రలు, ఆళ్ళు, మినుములు, నువ్వులు, ఉప్పు, నల్లని వస్తువులు, నూనెలు, మారక యోగం మొదలైన అన్నీ కూడా శనికారకత్వాలని ఉత్తర ఉత్తర కాలామృతాది గ్రంథంలో చెప్పబడింది.